International Day Against Drug Abuse and Illicit Trafficking. ఇది అంటే ప్రపంచ డ్రగ్ వ్యతిరేక దినోత్సవం సందర్భం పురస్కరించుకొని ఈరోజు మన సదాశివపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్పీ సంగారెడ్డి గారి ఆదేశాల మేరకి అండ్ తెలంగాణ ప్రభుత్వాల ఇప్పుడు చేపడుతున్న చర్యలో భాగంగా మేము సదాశివపేట పట్టణంలో ఈరోజు స్కూల్ పిల్లలతోటి ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్, డ్రగ్స్కు సంబంధించి ప్రజల్ని చైతన్యపరచడానికి గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి ఉన్నాము ఈరోజు. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం మీ అందరికీ తెలుసు, సమాజంలో డ్రగ్స్ సరఫరా, అమ్మకాలు తారాస్థాయికి చేరుకుంటున్న తరుణంలో ప్రతి ఈ ఊరు ఊరికి స్కూల్ లెవెల్ వరకు చేరుకుంటున్న దశలో రేపు సమాజము అండ్ స్కూల్ భవిత, యువత ఇలా యొక్క భవిష్యత్తు, దాని మీద సమాజం యొక్క పరిస్థితి ముందు ముందు మనుగడ మనుగడ ఎలా సాగుతుందో అనే ఒక దానిపైన తెలంగాణ ప్రభుత్వం ఒకటి కఠిన చర్యలకి దీని మీద ప్రత్యేక దృష్టి సారించి డ్రగ్స్ రహిత సమాజం సృష్టించే భాగంలో ప్రతి ఒక్క చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ క్లియర్ నుంచి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు జారీ కావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ డ్రగ్స్ సరఫరా చేయడము, అమ్మడము, కొనడము, ఈ ఇట్లాంటి ఏ కార్యక్రమం చేసినా కూడా కఠిన చర్యలు పోలీస్ పరంగా మేము కేసులు పెట్టడంతో పాటు నేరస్తుల్ని బైండ్ ఓవర్ చేయడము, దీనికి సంబంధం ఉన్న వాళ్ళని అందరినీ కూడా కేసులో పెట్టి కోర్టుల కోర్టు కోర్టులను ప్రొడ్యూస్ చేయడము. అదేవిధంగా అది ఒక భాగం అయితే, దీంట్లో ఎవరైతే బాధితులుగా కాపాడుతున్నారో వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రాము అండ్ కౌన్సిలింగ్స్, పిల్లల పిల్లలకు ఒక మెసేజ్ ఇవ్వడము, ఒకవేళ వాళ్ళ పిల్లలు వాడితే వాళ్ళు మన దృష్టికి తీసుకొస్తే వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయడము అని బా ఈ కార్యక్రమాల్లో భాగంగానే ఆ, ప్రతిరోజు మేము ఈ చర్యలు చేపడుతున్నాము. ఇది పర్టికులర్గా ప్రత్యేకంగా ఈరోజు దానికి సంబంధించిన దినోత్సవం సందర్భంగా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అందరు కూడా మేము మెసేజ్ ఇస్తున్నది ఏంటంటే, ఎక్కడ ఏమి ఎలా- ఎలాంటి ఇన్ఫర్మేషను ఈ డ్రగ్స్కి సంబంధించి, గాంజాకు సంబంధించి, ఇంకా ఈ మత్తు పదార్థాలకు సంబంధించి అమ్మడము, సరఫరా, నిల్వ ఏదున్నా కూడా దయచేసి అందరు కూడా పోలీసు సహకారం అందించి ఒక డ్రగ్స్ రహిత, ఈ మాదక ద్రవ్యాల రహిత సహ సమాజంగా మనం దా- దాంట్లో తోడ్పడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మీడియా మీడియా మిత్రులకు కూడా దీని ద్వారా ప్రజలకు మెసేజ్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.